శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల 60వ సంచిక june 1952లోని అట్టమీది బొమ్మ. దివ్యమంగళమూర్తి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకలో ఉంటూ ఒకనాడు, నేను జన్మించిన యాదవ కులం ఉపసంహరించి వేస్తే కానీ ఈ అవతారమెత్తిన ప్రయోజనం పూర్తి కాదు అని తనలో అనుకోసాగాడు. కృష్ణుడు ఇలా ఆలోచిస్తూ ఉండగా విశ్వామిత్రుడు, ఆసితుడు, కణ్వుడు, దూర్వాసుడు, భృగువు, అంగరసు, కాశ్యపుడు, వామదేవుడు, అత్రి, వశిష్ఠుడు, నారదుడు మొదలైన మునులందరూ ఆయన దర్శనానికి వచ్చారు. వచ్చి కృష్ణుని ఆజ్ఞ ప్రకారం పిండారక క్షేత్రం చేరుకున్నారు. అక్కడ యదుకుమారులు నీతి తప్పి ఇష్టారాజ్యంగా వర్తిస్తూ ఉన్నారు. వాళ్ళ జులాయితనానికి మితి మేరా లేకుండా ఉంది. క్షేత్రానికి వచ్చిన మహర్షులందరినీ చూడగానే ఒక వేడుక చేద్దామని వాళ్ళకి బుద్ధి పుట్టింది. వెంటనే సాంబుడు అనే కుర్రవాడికి చూలాలు వేషం వేసి ఆ ఋషుల ఎదుట నిలబెట్టారు. నిలబెట్టి అతి వినయంగా పాద ప్రణామం ఆచరించి, మహాత్ములారా, మీరు త్రికాలజ్ఞులు కదా, ఈ స్త్రీకి ఏమి బిడ్డ కలుగుతుందో తెలుసుకోవాలని కుతూహలంగా ఉందట. ఆమె అడగటానికి సిగ్గుపడుతుంది, కాబట్టి మేము అడుగుతున్నాము, దయచేసి చెప్పండి అని అన్నారు. మునులకు అరికాలిమంట నెత్తికెక్కింది. దానికేముందబ్బాయిలు, మంచి ప్రశ్నే అడిగారు. ఈ అమ్మాయి కులనాశనం చేసే ఒక ముసలాన్ని ప్రసవిస్తుంది, ఇక వెళ్ళండి అని అన్నారు. వారు సాంబడి వేషం విప్పేసరికల్లా అందులో నిజంగానే ఒక ముసలం ఉంది. అయోమయమైపోయింది యదుకుమారులకు. భయంతో తల్లడిల్లిపోయారు వాళ్ళు. చేసేది లేక గురువాజ్ఞ ప్రకారం ఆ ముసలం అరగదీసి పొడిగా చేసి దాన్ని సముద్రంలో కలిపారు. ఎంత అరగదీసినప్పటికీ ఆ ముసలం పూర్తిగా నాశనం కాక అంకుశం మన వంటి సన్నపాటి ముక్క మిగిలే ఉంది. ఇదే శ్రీకృష్ణుని నిర్యాణానికి కారకమైంది. పోతే వాళ్ళు చూర్ణం చేసి సముద్రంలో కలిపిన ముసలం వ్యాపించినంత మేర తీరాన ఒక విధమైన రెల్లు గడ్డి మొలిచింది. సూది మొనల కంటే వాడిగా ఉండే ఆ గడ్డితోనే చివరకు యాదవ కుమారులు జగడమాడి ఒకరినొకరు కొట్టుకోగా వారి కులం నాశనమై ఋషుల శాపం ఫలించింది. ఇలాంటి కృష్ణుని మాయలెన్నో వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.